M NEWS కి స్వాగతం. MANDAPETA పట్టణంలో బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతిని పురస్కరించుకుని MLC తోట త్రిమూర్తులు, మున్సిపల్ చైర్మన్ పతివాడ నూక దుర్గారాణి, YCP నేతలు వేగుళ్ళ పట్టాభిరామయ్య చౌదరి, రెడ్డి రాజుబాబు, ముమ్మిడివరపు బాపిరాజు, YCP కౌన్సిలర్లు, దళిత నేతలు, YCP నాయకులతో కలిసి కరాచీ సెంటర్లోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
ఈరోజు భారత రాజ్యాంగ నిర్మాత, ఈ దేశానికి ప్రపంచం కొనియాడేటువంటి ఒక గొప్ప రాజ్యాంగాన్ని తీసుకొచ్చినటువంటి మహానేత డాక్టర్ BR అంబేద్కర్ యొక్క నూట ముప్పై మూడో జయంతి సందర్భంగా ఈ దేశ ప్రజలందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలుపుతున్నాను. ఎందుకంటే మరి ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి ఒక గొప్ప రాజ్యాంగం తీసుకొచ్చి ఇంత స్వేచ్ఛ స్వతంత్రం మనం జీవిస్తున్నామంటే ఎలా, ఎక్కడా లేనటువంటి వాక్ స్వతంత్రం, ఎక్కడా లేనటువంటి మరి అట్టడుగు స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళకి ఒక గుర్తింపు తీసుకొచ్చేటువంటి విధంగా అనేక వర్గాలు ఉన్నాయి. వీళ్ళందరినీ సమాజంలో సమానమైనటువంటి స్థాయికి తీసుకురావడానికి మరి రాజ్యాంగంలో ఒక గొప్ప గొప్ప విషయాలు పొందుపరిచినటువంటి మరి డాక్టర్ BR అంబేద్కర్ ఆయన ఈ దేశంలో ప్రజాస్వామ్యం ఇంత గొప్ప ప్రజాస్వామ్యం నడుస్తుందంటే డాక్టర్ BR అంబేద్కరే కారణం అని చెప్పేసి చెప్పాలి. మరి ఈ సందర్భంగా మన MANDAPETA నియోజకవర్గ ప్రజలందరికీ కూడా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలుపుతూ మరి భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి అంబేద్కర్ జయంతి సందర్భంగా మరొకసారి మీ అందరికీ అభినందనలు తెలియపరుస్తున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.